బాడీ షేమింగ్ అనేది ఎంత పనిషబుల్ అఫెన్స్ అనేది ఇంకా చెప్పనక్కర్లేదు. లావుగా ఉన్న ప్రాబ్లమే, సన్నగా ఉన్న ప్రాబ్లమే. లావుగా ఉన్నామనుకోండి, ఏం దిగులా చింత, మూడు పూట్ల శుభ్రంగా వండుకొని తింటే లావవక ఏమవుతారు అంటారు. అదే సన్నగా ఉన్నామనుకోండి, ఒళ్ళంతా కుల్లే, లావెట్టవుతారు, అందరి మీద వ్యసనం అంటారు. నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, లావుగా ఉన్న సన్నగా ఉన్న వాళ్ళ బరువు వాళ్ళే కదా మొయ్యాలి, మనమేం మొయ్యం కదా. మనకెలాగో దిగుళ్ళు చింతలు బాధలు, పక్కన వాళ్ళకి కూడా అవే ఉండాలా చెప్పండి? వాళ్ళన్నా సంతోషంగా ఉండాలి కదా. ఎవరు అనుకోరు మంచిగా తినేసి లావైపోయి అందవిహీనంగా కనిపించాలని, అందరికీ అందంగా కనిపించాలనే ఉంటుంది. వన్స్ మ్యారేజ్ అయ్యాక ప్రెగ్నెన్సీలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మరీ ఎక్కువ థైరాయిడ్ అని, షుగర్ అని, బీపీ అని, వీటన్నిటి వల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. అండ్ అలాగే చిన్నపిల్లల్ని చూసుకోవడం ఈ రోజుల్లో చాలా స్ట్రెస్. సో ఆ ప్రాబ్లమ్స్ వల్ల వెయిట్ గెయిన్ అవ్వడం కానీ వెయిట్ లాస్ అవ్వడం కానీ జరుగుతుంది. అంతేగాని ఇష్టానుసారంగా తిని కాదు, సరదా ఒక పాయింట్ ఆఫ్ టైంలోనే, అన్నిసార్లు కాదు.